Hi everyone, welcome to Tanvith Creations. ఇప్పటికీ మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్లీజ్ do subscribe. So ఈరోజు నేను చాలా మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్ మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో నేను ఒక మీకు చెప్పా కదా, నేను యాక్చువల్గా క్విక్ రైడ్లో వెళ్తాను ఆఫీస్కి అని చెప్పి. సో ఒక్కసారి నేను వస్తున్నప్పుడు ఒక అతను షేర్ చేస్తుండే అనమాట. సో 8 years above ఉన్న వాళ్ళకి కొన్ని విద్య అండ్ I mean even వాళ్ళు పడుకున్న ఇట్లా మనం జస్ట్ తల మీద ఇట్లా మూవ్ చేసి మనం చిటికేసిన, లేదా వాళ్ళు బ్లైండ్ ఫోల్డెడ్తో బాల్స్ కలర్స్ ఐడెంటిఫై చేస్తారు. బ్లైండ్ ఫోల్డెడ్తో వాళ్ళు ఇలా వాళ్ళు చదువుతారు, వింటారు. ఈవెన్ జస్ట్ ఒక జూమ్ కింద ఎక్కడో ఉండి పైన ఏదన్నా మనం రూమ్లో జస్ట్ లైక్ పార్కింగ్లో ఉన్నారనుకోండి, సో వాళ్ళు పైన ఏ వస్తువు ఎక్కడుందో ఈజీగా ఐడెంటిఫై చేయగలరు. ఈవెన్ బ్లైండ్ పీపుల్కి ఇది చాలా హెల్ప్ అవుతుంది అని చెప్పి. సో మేము ఏదో ఒక డిస్కషన్ చేసుకున్నాం సమ్ మంత్స్ బ్యాక్. ఇంకా అలానే దాని గురించి మర్చిపోయినా నేను యాక్చువల్గా. తర్వాత ఇంటికి వచ్చి కొంచెం అది ఇది సెర్చ్ చేసినా కానీ అరే 8+ అన్నాడు కదా, ఇంకా పెద్దోడికి ఇంకా టైం ఉంది కదా అని చెప్పి నేను దాని మీద పెద్ద కాన్సన్ట్రేషన్ చేయాలి. కానీ రీసెంట్గా ఇన్స్టాగ్రామ్లో అలా స్క్రోల్ చేస్తున్నప్పుడు ఒక పేజ్ యాడ్ వచ్చిందనమాట. సరే ఇది నేను ఎక్కడో విన్నాను కదా ఒకసారి చూద్దాము అని చెప్పి దాన్ని ఓపెన్ చేసి one day workshop some 108 rupees ఎంతనో అని చెప్తే, సరే 3 hours and that too Sunday ఉన్నింది. సో that even calls ఏమైనా ఉన్నా నాకు వీక్ డేస్లో బిజీగా ఉంటా కదా, సో అందుకోసమని సరే 3 hours కంటిన్యూస్గా మనం పిల్లల్ని కూర్చోబెట్టాలి, which is a huge task I know. So మనం అది చేద్దాము అని చెప్పేసి సండే అది రిజిస్టర్ చేసుకున్నాను. తర్వాత నేను ఏమి ఎక్కడ ఏం వెతకడానికి కూడా వెళ్ళలే అనమాట. సరే డైరెక్ట్ వెళ్దాము, డైరెక్ట్ క్లాస్లో ఏం చూస్తారో చూద్దాము అని చెప్పి అటెండ్ అవ్వడం జరిగిందనమాట. సో అండ్ నేను ఒక పర్సన్ని బేసిక్గా సైంటిఫిక్గా స్పిరిచువల్గా మనం ఏదైనా సాధించగలమని నమ్ముతా అనమాట. So it's only for those people who trust. అంటే మీరు దీన్ని నమ్మితే మాత్రమే వీడియో చూడండి, లేదంటే ఇదంతా మీకు పెద్ద అరే ఇది ఇలా ఏం ఉండదు అని అలా ఉంటుంది కదా. సో అలా కాదు. సో నేను నమ్ముతా, లైక్ మెడిటేషన్, సో మనం యోగా ఇవన్నీ మనం నమ్మితే సైంటిఫిక్గా నమ్మగలము అని చెప్తే వీడియో చూడండి. సో అండ్ నేను యాక్చువల్గా ఎందుకు ఈ వీడియో చేద్దాం అనుకుంటున్నానంటే, నాలాగా నమ్మే వాళ్ళకి బయట ఎక్కడ ఎలా మనం దీన్ని ఎన్రోల్ చేసుకోవచ్చు, ఈ డీటెయిల్స్ ఏమీ తెలియదు కదా. సో అందుకోసమని నేను మీతో షేర్ చేస్తున్నాను. సో ఫస్ట్ దీన్ని గాంధారి విద్య అంటామన్నమాట. అంటే గాంధారికి కళ్ళు ఉండేవి కాదు కదా, స్టిల్ తను ఎంత గొప్ప వ్యక్తియే కదా. సో అలా దీన్ని గాంధారి విద్య అన్నారనమాట.
అంటే కొన్ని స్పిరిచువల్ యోగిక్ ప్రాక్టీసెస్ వలన మన థర్డ్ I Pinnacle అంటారు కదా, రెండు కనుల మధ్యలో ఉన్నది శివుడు మూడో కన్ను తెరిస్తే అంతమవుతుంది. సో అలా మన థర్డ్ ఐని మనం అవేకెన్ చేయడం అంటే మేల్కొనేలా చేసుకోవడం అన్నమాట. అంటే బేసిక్గా మన ఇంట్యూట్స్, కాగ్నిటివ్, ఎమోషనల్ ఎబిలిటీస్ని ఇంప్రూవ్ చేస్తుంది అనమాట. సో నేను ఎందుకు ఇది ఇంపార్టెంట్ అని నమ్ముతానంటే, అట్లీస్ట్ నేను ఒక్క సెషన్ అటెండ్ అవ్వడం వల్ల నాకేం తెలిసిందంటే, ఈవెన్ చిల్డ్రన్ నవ్వే డేస్ ఎంత డిస్ట్రాక్షన్ ఉంది పిల్లలకి, ఒక టీవీ, సెల్లు, వాళ్ళ ఈవెన్ మనం చిన్నప్పుడు ఉన్న ఆడుకునేవి చూస్తే ఇప్పుడు ఈ పిల్లలు ఆడేవి కంప్లీట్గా different. So there is no way where ఒక కాన్సన్ట్రేషన్ పెట్టి ఆడతారని నేను అందరినీ అనట్లేదు. ఈవెన్ తన్విత్ కూడా ఆడతాడు, లైక్ బ్లాక్స్ అలా డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తుంటాడు. కానీ డిస్ట్రాక్షన్స్ ఎక్కువ. మెంటలీ వాళ్ళు ఒక్కదాని మీద కాన్సన్ట్రేట్ చేసి ఒక 1 అవర్ కూర్చొని ఉండమండి అస్సలు ఉండలేరు. సో అలాంటి పిల్లలకి ఇది చాలా ఇంపార్టెంట్ అని నమ్ముతాను అనమాట. సో ఫస్ట్ వర్క్షాప్ అటెండ్ అవుతూనే మాకేం తెలిసిందంటే, okay, so this is something where I can correlate, this is something నేను నా పిల్లలకి నేర్పించాలి అని చెప్పి నేను అనుకున్నాను అనమాట. సో వాళ్ళు ఏం చేయరు, ఇదేం మంత్రం కాదు, మ్యాజిక్ కాదు, నథింగ్. వాళ్ళు జస్ట్ మన బేసిక్గా మన మైండ్ సెట్ని సెట్ చేసుకోవడం అనమాట. And at the same time ఈ గాంధారి విద్య అంటే ఏదో బ్లైండ్ ఫోల్డెడ్గా చదువుతారు అది ఇది అని కాకుండా ఇది ఒక మనకి స్పిరిచువల్గా హెల్ప్ అవుతుంది. సో స్పిరిచువల్గా మనం నేర్చుకోగలము. సో ఈవెన్ మన మైండ్ మనం ఏది ఎక్స్పెక్టేషన్స్ లేకుండా మనం ఏది ఎలా ఐడెంటిఫై చేస్తాము అని చెప్పి ఈ సైంటిఫిక్ టెక్నిక్ అనమాట. సో ఇదన్నీ వాళ్ళు చెప్పడం ఏమంటే 6 to 18 years వాళ్ళు ఎవరైనా అటెండ్ అవ్వచ్చు అన్నారు. సో నేను వీడికి ఇన్ని అందుకే అటెండ్ చేయించాను అనమాట. సో వాళ్ళు ఏం బేసిక్గా ఎక్స్ప్లెయిన్ చేసినారంటే మనం థర్డ్ ఐని ఎట్లా యాక్టివేట్ చేసుకోవాలా. సో బేసిక్గా థర్డ్ I activate చేసుకోవడం అంటే ఏదో స్విచ్ ఉంటుంది అట్లేం కాదు. సో మనం మన ఆలోచనల్ని, మన స్పిరిచువల్ పర్సెప్షన్ని, మనం ఎమోషన్స్ ఎట్లా బ్యాలెన్స్ చేసుకోవాలి, మన యాంగ్జైటీ, స్ట్రెస్ ఇవన్నీ ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి. And at the same time నాకు ఇంకొకటి అంటే నేనేం అందరినీ ఈ వేలో వెళ్ళమని చెప్పట్లేదు. అట్లీస్ట్ మనకున్న ఈ ఎడ్యుకేషన్ సిస్టమ్ని ఈ స్కిల్స్ యూస్ చేసుకొని ఇంకా కొద్దిగా గ్రోత్ మనం మెమొరీని ఇంప్రూవ్ చేసుకోవడం లేదా క్రియేటివిటీ ఇంక్రీజ్ చేసుకోవడం, పిల్లలకి కాన్సన్ట్రేషన్, నేను ఇందాక చెప్పినట్టు కూడా కాన్సన్ట్రేషన్ ఎలా ఇంప్రూవ్ చేసుకోవచ్చు అని చెప్పి ఇది హెల్ప్ అవుతుంది అనమాట.
అండ్ ఈ బేసిక్గా వాళ్ళకి ఆ లాజిక్ తెలిసినప్పుడు ఇంకా వాళ్ళు చదివే చదువుని ఈజీగా ఆడుతూ పడుతూ చదవగలరు. అట్ the same time వాళ్ళల్లో వాళ్ళు అది ఇంప్రూవ్ చేసుకునే శక్తి కూడా వాళ్ళకు వస్తుంది కదా. సో అలానే సో మనం వన్స్ ఇవన్నీ మనం బేసిక్గా మన మెంటలీ మనం ఎంత స్ట్రాంగ్ ఉంటామో మనలోని కాన్ఫిడెన్స్ వస్తుంది అనమాట. సో ఇలా బ్లైండ్ ఫోల్డ్ యాక్టివిటీస్, ఈవెన్ నేను తన్విత్ని ఈ వీడియోలో చూసినారు కదా, మేము ఫస్ట్ టైం అటెండ్ అయినాం. స్టిల్ వాడు లాస్ట్లో ఇవన్నీ విని ఇవన్నీ మెడిటేట్ చేసి కొన్ని యోగాసనాలు, ప్రాణాయామము, ముద్రాసు, మెడిటేషన్ ఈ 3 అవర్స్లో వాళ్ళన్నీ నేర్పించి లాస్ట్లో జస్ట్ మాకు చెప్పినాడు. సో వీడు జస్ట్ చిన్నోడైనా కూడా వాడికి కొన్ని స్టెప్స్ అర్థం కాలేదు. సో తర్వాత నేను కూర్చోబెట్టుకొని ఇది ఇది అని ఎక్స్ప్లెయిన్ చేయడం వలన నేను అసలు ఫుల్ బ్లైండ్ ఫోల్డ్ చేసి వాడిని కలర్స్ ఐడెంటిఫై చేయమంటే వాడు ఐడెంటిఫై చేశాడు. సో నేను 100కి 100 చేసినాడు అంటే లేదు. So because it needs a practice, ఈరోజు చేస్తూనే ఈరోజు వచ్చేయాలన్నది కాదు. సో ఇంకొకటి ఇంపార్టెంట్ థింగ్ ఏమంటే వాళ్ళు చెప్పడము ఇది ఒక 31 డేస్ ప్రోగ్రామ్ ఉంటుంది, వేర్ సెవరల్ ఫాలోఅప్స్ ఉంటాయి, సమ్ సర్టెన్ ఫీజు ఇవన్నీ చెప్పినారు. కానీ నాకు నేను ఎక్కడ స్ట్రక్ అయినానంటే వీడు ఆల్రెడీ తైక్వాండో క్లాసెస్ వెళ్తున్నాడు, సో స్కూలు అండ్ నేను వాడితో daily 1.5 hours almost 2 hours daily spend చేయాల్సి వస్తుంది. సో అండ్ మార్నింగ్ కష్టం అవుతుంది, ఎందుకంటే బెంగళూరులో స్కూల్స్ అంతా 7:55 8కి స్టార్ట్ అయిపోతాయి. సో 7:55 అంటే 7:30 లోపు ఇటు రెడీ అయ్యి ఉండాలి. సో నేను అట్లీస్ట్ వెయిట్ చేస్తున్నాను, మేబీ సమ్మర్లో కానీ లేదన్నా నేను ఏదన్నా 1 మంత్ బ్రేక్ తీసుకొని వాడితో కూర్చొని చేపిద్దామని చెప్పి నేను ఆలోచిస్తున్నాను. So just to improve his concentration, not like to learn blindfold activities అలా కాదు. స్పిరిచువల్గా I mean నేను ఈ రీసెంట్ టైమ్స్లో నమ్మినది ఏమంటే ఎంత మెంటల్ స్ట్రెస్ అంటే నో వన్ నోస్. సో అలాంటి స్ట్రెస్ని కూడా మనం స్పిరిచువల్గా ఓవర్కమ్ చేయొచ్చు అని చెప్పి నేను నేర్చుకున్నా. సో అట్లీస్ట్ నా పిల్లలకి మేబీ సమ్ అదర్ వే ఇది హెల్ప్ అవుతుంది. అలానే నాతో పాటు ఉన్న పిల్లలు ఇంకా సేమ్ సైజ్ పిల్లలకి సేమ్ ఏజ్ వాళ్ళకి కూడా హెల్ప్ అవుతుంది కదా అని చెప్పి ఈ వీడియో చేయడం అనమాట. సో చాలా ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి కానీ సో మీరు మీకు ఏది దగ్గరలో గురుకులు ఉంటే నేనైతే ఫిజికల్గా అటెండ్ అవ్వమంట. మనకి ఇంకా మనం ఎక్కడో గురుకుల్స్ ఎక్కడో ఉంటాయి కదా. సో మేము అటెండ్ అయినది శివమొగ్గ దగ్గర శ్రీరాంపుర సంథింగ్ ఏదో విలేజ్ చెప్పినారనమాట. సో అది చాలా దూరం కాబట్టి ఒకవేళ అటెండ్ అయినా జూమ్ కాల్స్లోనే అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. So this is something which నేను అందరితో షేర్ చేసుకోవాలనుకున్నా. ఇలాంటిది ఒకటి ఉంది, మీరు నాలాగా స్పిరిచువల్గా లేదా లాజికల్గా ఆలోచించే వాళ్ళైతే జస్ట్ షేర్ చేద్దామని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. హోప్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే జస్ట్ కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, లేదా మోర్ డీటెయిల్స్ ఏమైనా కావాలంటే ఇంకో వీడియో చేద్దాము. అండ్ ఓకే, హోప్ you <laughs> ఈ వీడియో ఎలానో కొంచెమన్నా మీకు హెల్ప్ చేసింది అనుకుంటున్నాను. If you have any doubts please don't hesitate, కమెంట్స్లో mention చేయండి. I will revert you back.
Thank you, thanks for watching. And ఇప్పటికీ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే please do subscribe for more videos as this. Thank you.